అందరికీ నమస్తే అండి. దగ్గరలో ఇండియాకు వచ్చేస్తున్నా అనేసి నేను ఒక స్మాల్ వీడియోలో అయితే చెప్పినాను, ఇండియాకు వచ్చేస్తున్నాను అనేసి. పాస్పోర్ట్ కూడా మన దగ్గరే ఉంది. ఇండియాకి రావడమే ఆలస్యము. టికెట్ కూడా బుక్ అయిపోయింది, టికెట్ కూడా చూపిస్తాను, తర్వాత మ్యాటర్లోకి వెళ్దాము. ఇది వచ్చేసి టికెట్ అనమాట, పదకొండో తేదీ పదకొండో తేదీ టికెట్ అనమాట ఇది. అంటే నిన్న నిన్న నైటు పదకొండు గంటలకి ఫ్లైట్ టికెట్ ఉండింది, కువైట్ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి తిరుపతి. ఇప్పుడు మ్యాటర్ ఏంటి, నిన్న అయిపోయింది. ఇప్పటికైతే ప్రస్తుతానికి కువైట్లోనే ఉండా, ఎందుకు వెళ్ళలేదు అన్నది అసలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. కువైట్లో సమస్యలు కూడా ఇలాగే ఉంటాయి, చాలామంది చెప్పుకోరు. ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను అన్నీ కూడా. జనవరిలో పదహైదో తేదీ నాకు రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయి టికెట్ తీసేమని నేను ఆ రోజే వాళ్ళతో కొట్లాడినాను. మొత్తం చెప్తాను ఈ వీడియోలో, క్లారిటీగా చెప్తాను అసలు ఏంటి సమస్య అనేది. మ్యాటర్లోకి వస్తే నేను కువైట్కి వచ్చి రెండు సంవత్సరాలు, ఇప్పటికి రెండు సంవత్సరాల ఆరు నాలుగు నెలలు పూర్తయిపోయింది. ఏమైందిరా అంటే ఈ ఇంట్లో నాకు సరిలేదు అనమాట. మాటి మాటికి నస ఎక్కువ, ఏదైనా పని చెప్పాలన్నా నస ఎక్కువ. ఈ నస అనేది ఒక ఆరు నెలలు నేను వేరే ఏరియాలో ఉన్నాను. అక్కడ కొద్దిగా గడిచింది. అంటే అక్కడ మా నా కఫీలు వచ్చేసి మా మేడం వాళ్ళ అన్న అనమాట. నేను మా వాళ్ళ చెల్లెల దగ్గర పని చేస్తాను. ఈవిడ దగ్గర తట్టుకొని చేయాలంటే ఆ టార్చర్కు అవ్వట్ల, ఇంకెళ్ళిపోతాను అనేసి జనవరిలో అయితే చెప్పిన. అప్పుడు ఏమన్నాడంటే మా కఫీలు, నేను డ్రైవర్ని తెచ్చుకుంటాను, నువ్వు ఇప్పుడు సడన్గా వెళ్ళిపోతానంటే స్కూల్లోనే నాకు డ్రైవర్ కాదాలి కదా, మూడు నెలలు ఉండు తర్వాత నీకు పంపిస్తాను అన్నాడు అనమాట. మూడు నెలలు ఉన్నాను, డ్రైవర్ కూడా వచ్చినాడు, కొత్తవాడు బంగాళీ అతను అయితే వచ్చినాడు అనమాట. ఇప్పుడు నిన్న నైట్ టికెట్ ఒక పది రోజుల ముందటే మా మేడం అయితే టికెట్ తీసింది. మా మేడం టికెట్ తీసిన తర్వాత ఒక ఐదు రోజుల కిందట మా కఫీలు మా మేడం టికెట్ తీసిన ఐదు రోజుల తర్వాత నాకు ఫోన్ చేసి, నీకు టార్చర్ ఉండేది నా చెల్లెలి ఇంట్లో కదా, నా ఇంటికి వచ్చి పని చేసుకో, నాకు డ్రైవర్ కావాలి అనేసి బాగా బదిలాడుకున్నాడు అనమాట. నేను పది పదహైదు తూర్లు అయితే చెప్పినా నేను చేయలేను, నా వల్ల కావట్లేదు, నా మైండ్ ఖరాబ్ అయిపోయింది, నేను ఇండియాకి వెళ్ళిపోతాను, నా నాకు ఓపిక లేదు అసలు అని చెప్తే మా కఫీలు చాలా బతులాడాడు. లేదు నాకు ఒక సంవత్సరం కావాలా చెయ్యి అది ఇది అని మంచి మాటలతో, అంటే వాళ్ళ అవసరాలు ఉంటే కన్నా అట్లా మాట్లాడతారు ఇట్లా మాట్లాడతారు అనమాట వీళ్ళు. ఒక మూడు నాలుగు రోజులు ఆలోచించుకో, ఇంకా టైం ఉంది నువ్వు వెళ్ళటానికి, ఆలోచించుకో, తర్వాత నీ ఇష్టం వెళ్ళ ఉంటే ఉండు లేదంటే వెళ్ళిపో, నీ ఇష్టం, ఆలోచించుకో అని అయితే అన్నాడు అనమాట. నేను కూడా బాగా ఆలోచించుకున్నా. నాకు ఇంటి దగ్గర సమస్యలు ఉన్నాయి, ఇంటికి వెళ్ళిపోయినానంటే అన్నం పెట్టే దిక్కు కూడా లేదనమాట. మా అమ్మ మా ఫ్యామిలీ కూడా కువైట్లోనే ఉంది, ఉండేది నేను మా అమ్మ. మా ఫాదరు నా చిన్నప్పుడే చనిపోయినాడు అనమాట. నేను మా అమ్మ ఇద్దరం కువైట్లోనే ఉన్నాము. నేను ఇంటికి వెళ్ళిపోయినానంటే అక్కడ కూడా ఒంటరిగానే ఉండాలా, ఉండే కొద్దీ ఖర్చు ఎక్కువ.
ఆలోచించుకున్నా, అవును కదా మనకు టార్చర్ ఉండేది ఈ ఈ ఇంట్లో. ఇప్పుడు ఈ ఇంట్లో మా మేడం మా కఫీల్ చెల్లెలింట్లో నాకు టార్చర్ ఉంది. మా కఫీల్ ఇంట్లోకి నా నా దగ్గరికి వచ్చి పని చేసుకోమన్నాడు. బాగా ఆలోచించిన, ఓకే డన్, ఇంకో సంవత్సరం చేసుకుందాం అనేసి ఫిక్స్ అయిపోయిన తర్వాత అమ్మ నేను ఇద్దరం కలిసి వెళ్ళిపోవచ్చు అనేసి ఆలోచించుకున్నా. అందుకనేసి నిలబడిపోయినాను అనమాట. ఇప్పుడు టికెట్ కూడా ఏమైందంటే అది క్యాన్సిల్. నిన్న వెళ్ళిపోవాల్సిన పోలేదు. వీడియో ఎప్పుడో రావాల్సింది. క్లారిటీ తీద్దాము, క్లారిటీ చెప్దాం. అందులో నాకు టైం లేదనమాట. First of all mind disturb అయిపోయింది, అసలు మనశ్శాంతి లేదు, ఇట్లాగంతా ఉందన్నమాట. ఈ పాస్పోర్టు మొన్న మా మేడము పాస్పోర్టు ఇది ఒక డాక్యుమెంట్ అనమాట, ఇది ఖచ్చితంగా ఉండాలి. ఈ రెండు మా మేడం నేను మొన్న హాస్పిటల్కి పోతాంటే కారులో అయితే తెచ్చిందనమాట. వెళ్తే ఎలా ఉంటుంది, ఎందుకు వెళ్ళిపోవాలంటానంటే టార్చరు. ఏదైనా పని చెప్పాలంటే ఇప్పుడు సపోజ్ కారు కడుగు, చందు కారు కడుగు అంటే అయిపోయా, లా కారు కడుగు, అది నీట్గా తుడుచు, లోపల బయట అది నస ఎక్కువ ఉంటుంది అనమాట. కారు కడుగు అది ఇది అని నస ఎక్కువ ఉంటుంది అనమాట. ఏదైనా పని చెప్పాలి. ఈ పాస్పోర్ట్ కూడా నేను కారు తోలుతా అంటే నా కారులోనే ఇద్దో పెట్టుకో అంటే సడన్గా జీతం ఇచ్చేటప్పుడు కూడా అదో తీసుకో, ఆ ఫోటో తీసి పెడుతుంది. నేను కారు తోలుతా ఉండాలి, ఆ జీతం తీసుకోవాలి, ఫోటో తీసి పెట్టేస్తుంది నాకు, ఇదో జీతం ఇచ్చినాను అన్నట్టుగా. ఇలాగా వీళ్ళ దగ్గర ఏంటంటే టార్చర్ ఎక్కువగా ఉందన్నమాట. నాకు ఓపిక చచ్చిపోయింది. ఏదైనా పని చెప్పాలన్నా రెండు సంవత్సరాలు అస్సలు. ఇంతకుముందు ఒక కాకినాడ ఆవిడ ఉండి ఆవిడ అన్నం పెడతా అండి బాగా సరిపోయింది అనమాట. ఇప్పుడు ఆ వాళ్ళు పని మనుషులు అందరూ వెళ్ళిపోయిన తర్వాత నాకేముందంటే అన్నంతో చాలా ఇబ్బంది అయిపోతుంది. ఓ పక్క టార్చరు, అది ఇది టార్చర్ ఎక్కువ. ఇంకా వాళ్ళంతా పని మనుషులు కూడా ఇప్పుడు నేపాల్ ఆవిడ మొన్న ఒకటో తేదీ వెళ్ళిపోయింది. అంతకుముందు నేను ఆవిడకి ఫుడ్ తిన్నాను, వాళ్ళు నేపాల్ ఆవిడకి వంట వండడం చేత కాదు. ఒక ఆరు నెలల నుంచి నేను వండుకుంటాను సపరేట్గా, వీళ్ళ ఫుడ్ సరిలేక. ఆ వండుకునే విధానం కూడా ఎట్టంటే టైమింగ్ ఉండదు. ఇప్పుడు వంట చేసుకుంటానంటే కాస్ట్ స్టార్ట్ చేయంటారు. ఆ మూమెంట్లో మామ ఇంకా అన్నం తినలేదు, వంట స్టార్ట్ వంట చేసుకుంటాను అంటే ఆపేసి తర్వాత చేసుకుంటారు. పోయినారంటే నైట్ ఎప్పుడు నాలుగు ఐదింటికి వస్తారు. మధ్యాహ్నం ఫుడ్ ఇలా ఎప్పుడు సాయంత్రం తినాలా, ఇలాగంతా టార్చర్ భరించలేకపోయినాను అనమాట. ఇంక వెళ్ళిపోదాం అనుకొని టికెట్ కూడా తెచ్చేసినారు. మా కఫీలు వండుకొని మళ్ళీ ఆపినాడు అనమాట నాకు. మా కఫీలు ఆపడం వల్ల ఉండిపోవాల్సింది వచ్చింది. చాలామంది నాకు కామెంట్స్ కూడా పెడతా అంటారు, అన్న వీసా గురించి ఏదన్నా చెప్పు, మాకు డ్రైవర్ వీసా చూడు, కంపెనీ తరపున నువ్వు ఎలా వెళ్ళినావు అది ఇది అని. నాకు చాలా బాధ వేస్తూ ఉంటుంది. ఎందుకంటే నాకే సరిలేదు ఈ ఇంట్లో, అరే నేనే ఇబ్బందులు పడతాను, ఇంకా వీళ్ళకేం చెప్పాలి నేను. అరే మేము మీకు వీసాలు తీసి నేను మీకు ఏదన్నా అయిందంటే నేనే ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉండ, మరి మీకు ఏదన్నా అయిందంటే ఆ పాపం కూడా నేనే మోసుకోవాలా, అదంతా ఇబ్బంది అనమాట. ఇక్కడ ఎట్లా ఉంటుంది అనేది ఎవరు కూడా చెప్పలేరు. అదృష్టం అంటే మంచి ఇల్లు దొరుకుతుంది. ఇప్పుడు వీసా తీసేటోడు కూడా ఆ ఇండ్లు ఇలా ఉంటుంది మంచిదని వాళ్ళకి తెలియదు అనమాట. ఆ కఫీలు వచ్చి చెప్తాడు ఇది ఇది పని అని చెప్పి అబద్ధాలు చెప్పి తీపించుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకో విధంగా ఉంటుంది. కొన్ని ఇళ్ళు మంచిగానే ఉంటాయి, నేను కాదన్నట్లు, కొన్ని టార్చర్గా ఉంటాయి అనమాట. అదృష్టం ఉండాలి దేనికి కూడా. ఇప్పుడు మనకు అదృష్టం లేదు, ఇలాంటి ఇల్లు దొరికింది. ఇంకొక సంవత్సరం మా కఫీల్ ఇంటికి వెళ్ళి ఇంక ఎంత ఇబ్బంది పడ్డాము, ఇంకా ఫ్యామిలీ కూడా ఇక్కడే ఉంది కాబట్టి ఇంకొక సంవత్సరం మా కఫీల్ ఇంటికి వెళ్ళిపోయి అక్కడైతే పని చేసుకుంటాను. తర్వాత ఇండియాకి అయితే వెళ్ళిపోతా. వన్ ఇయర్ కంపల్సరీ పని అయితే చేసుకుంటాను. తర్వాత నా ఇబ్బందులు ఉండేవి కూడా అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. తర్వాత ఎలాంటి సమస్యలు ఉండవు నాకు కూడా, అన్నీ క్లియర్ చేసుకొని పోదాం.
మునిగి మునిగి లేచినోడికి చలి ఏముంటుంది, నిండా మునిగినోడికి మునిగి ఈత ఆడదామనేసి ఫిక్స్ అయిపోయినా. డైలాగ్ సెట్ అవ్వాలా, క్షమించండి. Okay bye. ఇది పరిస్థితి. వీసాలు అడిగేటోళ్ళు కూడా అంతే, ఫస్ట్ మన అవకాశం చూసుకోండి. నేను ఏ ఏ వీడియోలో కూడా మా మేడం ఇంత మంచిది అంత మంచిది అని చెప్పలేదు, ఎందుకంటే వీళ్ళు మంచివాళ్ళు కాదు కాబట్టి నేను చెప్పలేదు. అది అర్థం చేసుకుంటారనేసి అయితే అనుకుంటున్నా. బట్ నాకు మంచిగా ఉంటే ఇంకా పది మందికి హెల్ప్ చేయొచ్చు. మనకే అవకాశం మంచిగా లేదు ఇక్కడ. ఇంకా మీకు ఏదన్నా చెప్పాలన్నా నాకు అసలు నాకు నా మనసు ఒప్పట్లేదు అనమాట. మళ్ళీ మీరు వచ్చి ఏదన్నా నా మాటలు విని ఇబ్బందులు పడ్డారంటే ఇక్కడ ఆ పాపను నేను మోసుకోలేను. ఎందుకంటే ఇది మన ఊరు కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని విధాలుగా ఉంటుంది, చలి ఉంటుంది, ఎండ ఉంటుంది, అన్నిటికీ తట్టుకొని ఉండాలి. అంటే సమస్యలు కూడా నేను చెప్తాను, సమస్యలు ఉంటే మంచిగా ఉంటుంది, రెండింటికి తట్టుకొని ఉండాలి ఇక్కడ. కాబట్టి చెప్తాను. ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇచ్చినాను అనేసి అయితే అనుకుంటున్నా. ఇంకొక వన్ ఇయర్ అయితే ఇక్కడే చేసుకుంటాను, అర్థం చేసుకుంటారు అనేసి అయితే అనుకుంటున్నా నేను. ఎందుకంటే మా వ్యూవర్స్కి నేను చెప్పాలా, ఇంటికి వచ్చేస్తున్నాను అన్నావు కదా మరి ఎందుకు రావట్లేదు బ్రో అనేసి అయితే మీరు అడుగుతారు. మీకు నేను చెప్పాలి కాబట్టి నేను ఒక ఫుల్ వీడియోకి అయితే పెడతాను. క్లారిటీ ఇచ్చినాను అనేసి అయితే అనుకుంటున్నా. నా సమస్యల వల్లే నేనైతే ఉండిపోవాల్సింది వచ్చింది. నా కఫీల్ ఇంటికి వెళ్ళి అయితే చేసుకుంటున్నా. ఇది క్లారిటీ, ఓకేనా? ఇంకొక వన్ ఇయర్ అయితే ఇక్కడ ఉంటాను. మనసు అయితే ఒప్పట్లేదు ఇక్కడే ఉండటానికి. నా సమస్యలు కూడా అర్థం చేసుకొని ఇంక ఉండాల్సింది వస్తుంది. మన సమస్యల గురించే కదా ఎవడైనా ఇంట్లో వదిలేసి బయట దేశానికి వచ్చేది, దాని గురించే ఇక్కడ ఉండిపోవాల్సింది వస్తుంది. వన్ ఇయర్ తర్వాత కంపల్సరీ వెళ్ళిపోతా. ఎంత సుఖంగా ఉన్నా ఎంత కష్టాలు ఉన్నా కానీ వన్ ఇయర్ తర్వాత వెళ్ళిపోతాను. ఒక సంవత్సరం అయితే భరించుకుంటాను.